ఏపీలో మంత్రుల గెలుపుపై వాడివేడి చర్చ నడుస్తోంది. వైసీపీ మునుపెన్నడూ లేని విధంగా రాజకీయ బదిలీలు చేసింది. ఇందులో కొందరు మంత్రులు సిట్టింగ్ నియోజకవర్గాలను వదిలి వేరే చోట పోటీ చేయాల్సి వచ్చింది. వైసీపీ ఆవిర్భావం తర్వాత ఇంతవరకు బోణీ కొట్టని నియోజకవర్గాల్లో కూడా కొందరు మంత్రులు పోటీకి దిగారు. నాన్ లోకల్ అయినా అక్కడ తమ శక్తికి మించి కష్టపడ్డారు. టఫ్ ఫైట్ నడిచిన నియోజకవర్గాల్లో గెలిచే మంత్రులు ఎవరు అనే చర్చ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా సాగుతోంది. మంత్రుల గెలుపు ఓటములపై భారీ బెట్టింగ్స్ నడుస్తున్నాయి.
ప్రకాశం జిల్లాకు చెందిన రాష్ట్ర మున్సిపల్ మంత్రి ఆదిమూలపు సురేష్ ఎర్రగొండపాలెం నుంచి కొండెపికి మారారు. రాష్ట్ర సాంఘిక శాఖ మంత్రి మేరుగ నాగార్జున బాపట్ల జిల్లా వేమూరు నుంచి ప్రకాశం జిల్లా సంతనూతలపాడుకు మారారు. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలైన ఈ రెండింటిలోనూ టఫ్ ఫైట్ నడిచింది అనేది టాక్. కొండపిలో వైసీపీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు గెలవలేదు. 2014-19 ఎన్నికల్లో tdp నుంచి డాక్టర్ బాల వీరాంజనేయులు వరుసగా గెలుపొందుతూ వస్తున్నారు. ఆయన స్థానికుడు, డాక్టర్గా కూడా సుపరిచితుడు. గెలుపోటముల్ని ప్రభావితం చేసే స్థాయిలో కమ్మ సామాజిక వర్గం ఓటర్లు కొండపిలో ఉండడంతో అక్కడ హోరాహోరీ పోరు నడిచింది. మంత్రి ఆదిమూలపు సురేష్ గెలిచి నియోజకవర్గంలో బోణి కొడతారా లేక బాల వీరాంజనేయులు హ్యాట్రిక్ సాధిస్తారా అనేది తేలాల్సింది. సంతనూతలపాడు నుంచి 2014లో ఆదిమూలపు సురేష్, 2019లో టీజేఆర్ సుధాకర్ బాబు వైసీపీ నుంచి గెలుపొందారు. ఈసారి మంత్రి మేరుగ నాగార్జున పోటీ చేశారు. వైసీపీకి గట్టి పట్టున్న నియోజకవర్గాల్లో ఇది ఒకటి. వడ్డెర సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువ ఉన్నాయి. బీసీఎస్సీ కమ్మ సామాజిక వర్గం ఓటర్లు గెలుపోటముల్ని ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నారు. వైసీపీ ఓటు బ్యాంక్ బలంగానే ఉన్న గ్రూపు తగాదాలు, స్థానికేతరుడు కావడం లాంటి అంశాలు మంత్రి మేరుగను వెంటాడాయి. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని సామాజిక సమీకరణాల్లో భాగంగా ఈసారి గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేశారు. వైసీపీ పుట్టిన తరువాత జరిగిన 2014-19 ఎన్నికల్లో ఆ నియోజకవర్గం నుంచి tdp అభ్యర్థులే గెలుస్తూ వస్తున్నారు. ఈసారి ఎలా అయినా గుంటూరు వెస్ట్ దక్కించుకోవాలని వైసీపీ అధిష్టానం రజనికి టికెట్ కేటాయించింది. tdp గల్లా మాధవిని బరిలోకి దించింది. ఇద్దరూ బీసీ వర్గానికి చెందిన వాళ్లే. అక్కడ హోరాహోరీ పోరులో tdp ఆధిక్యత నిలబెట్టుకుంటుందా లేక వైసీపీ పాగా వేస్తుందా అన్నది చూడాలి.
ఇక కృష్ణా జిల్లా పెడన సిట్టింగ్ ఎమ్మెల్యే, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ ఈసారి పెనమలూరు నుంచి పోటీకి దిగారు. ఈ నియోజకవర్గంలో కమ్మ, బీసీ, ఎస్సీ ఓటింగ్ ఎక్కువ. ఎన్నికలకు 3 నెలల ముందు నుంచే జోగి పెనమలూరుకు మకాం మార్చారు. ప్రచార పర్వంలో జోగి దూకుడుగా వ్యవహరించారు. అయితే నాన్ లోకల్ ముద్ర పడ్డంతో వైసీపీ tdp మధ్య నువ్వా నేనా అన్నట్టు పోరు సాగింది. పెనమలూరు ఫలితంపై రెండు పార్టీల్లోనూ ఉత్కంఠ నెలకొంది. ఇక అనకాపల్లి నుంచి గాజువాకు బదిలీ అయిన రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ ప్రత్యర్థి నుంచి గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు అనేది టాక్. ఈ నియోజకవర్గంలో గెలుపోటముల్ని ప్రభావితం చేసే స్థాయిలో కాపు, యాదవ సామాజిక వర్గం ఓటర్లున్నారు. గత ఎన్నికల్లో ముక్కోణపు పోటీ జరగ్గా వైసీపీ నుంచి తిప్పల నాగిరెడ్డి pawan kalyan పై అనూహ్య విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో గాజువాక నుంచి యాదవ సామాజిక వర్గానికి చెందిన పల్లా శ్రీనివాసరావును బరిలోకి దించింది. ఇక 2014 ఎన్నికల్లో పల్లా శ్రీనివాసరావు tdp నుంచి గెలిచారు. ఇక 19 ఎన్నికల్లో పోటీ చేసి మూడో స్థానంలో నిలిచారు. ఈసారి మంత్రి గుడివాడ అమర్నాథ్, పల్లా శ్రీనివాసరావు మధ్య హోరాహోరీ పోరు నడిచింది. రాష్ట్రంలోని హాట్ సీట్లలో రాజమండ్రి రూరల్ ఒకటి. ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, tdp అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి మధ్య రసవత్తర పోరు సాగింది. 2014, 19 ఎన్నికల్లో బుచ్చయ్య చౌదరి వరుస విజయాలు సాధించారు. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన అనుభవం కూడా ఉంది. గోరంట్లపై బీసీ వర్గానికి చెందిన మంత్రి చెల్లుబోయిన వేణు గెలిచి రాజమండ్రి రూరల్లో బోణీ కొడతారా, ఏడోసారి గోరంట్ల ఈజీగా విజయం సాధిస్తారా అన్నది జూన్ 4నే బయటపడుతుంది. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి ambati ram babu, మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ నువ్వా నేనా అన్నట్టుగా పోరు సాగింది. వీళ్ళిద్దరూ ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్లు కావడంతో గెలుపుపై ఆసక్తికర చర్చ నడుస్తోంది. 2014లో స్వల్ప తేడాతో ఓడిపోయిన ambati 2019లో దాదాపు 20,000 ఓట్ల పైచిలుకు మెజార్టీతో విజయాన్ని సాధించారు. tdp అభ్యర్థి కన్నాకు ఈ నియోజకవర్గంలో సొంత అనుచర గణం ఉండడంతో పోరులో ఎవరిది విజయం అనేది తేలాల్సింది. ఇక నగరి వైసీపీ అభ్యర్థిని ఫైర్ బ్రాండ్ roja 2014, 19 ఎన్నికల్లో వరుస విజయాలు సాధించారు. హ్యాట్రిక్ విక్టరీ కోసం సర్వశక్తులు ఒడ్డి పోరాడారు. అయినా roja నగరిలో గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు. సొంత పార్టీ నుంచే ఆమెకు వ్యతిరేకత ఎదురు కావడంతో ఆమె గెలుపుపై ఇక్కడ ఆసక్తికర చర్చ సాగుతోంది. 2014లో గాలి ముద్దు కృష్ణమనాయుణ్ణి, 2019లో గాలి భానుప్రకాష్ ఇలా తండ్రి కొడుకులను వరుసగా ఓడించిన చరిత్రను సొంతం చేసుకున్న roja ఈసారి tdp అభ్యర్థి గాలి భానుప్రకాష్పై విజయం సాధిస్తారా లేదా అనే చర్చ అయితే కొనసాగుతోంది.